మార్నింగ్ అండి. నేను ఈరోజు బేషన్ చేసి చూపించాలనుకుంటున్నాను. శనగపిండి శనగపిండితో బేషను. ఇలా శనగపిండిని ఇలా నీళ్ళు వాటర్ కలుపుకొని పెట్టుకోవాలి శనగపిండిని. స్టవ్ ఈ దోశలకు బేషన్ బాగుంటుంది. ఇప్పుడు బాండి స్టవ్ వెలిగించి బాండి పెట్టి బాండిలో కొంచెం ఆయిల్, నీరంతా ఆవిరి అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొన్ని ఉల్లిపాయలు ఇలా దీంట్లో చేసి పెట్టుకుంటే చిన్న చిన్నగా వస్తాయి, మంచిగా చిన్న చిన్న వస్తే బాగుంటుంది. ఈ ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ కొంచెం ఎర్రగా అయిన తర్వాత కొంచెం ఎర్రగా కావాలి. ఈ బేషను దోశలలో బాగుంటుంది. రోజు ఒకటే రకం పల్లి పల్లి చట్నీ రోజు ఒక్కొక్క రోజు పల్లీలు ఇంట్లో ఉండవు. పల్లి చట్నీ తొందర లేట్ అవుతుంది. ఒక్కొక్క రోజు పిల్లలు తొందర ఒకటే రోజు చట్నీ ఒకటే రకం చట్నీ అంటే ఇష్టపడరు పిల్లలు. అప్పుడు ఈ ఈ రకంగా చేస్తే మంచిగా తింటారు. కొంచెం పుదీనా కొంచెం పుదీనా కొంచెం కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఈజీ తొందరగా అవుతుంది. పిల్లలకు ఉదయమే తొందర టిఫిన్ తొందర రెడీ కావాలి కాబట్టి ఇట్లా ఇలా తొందరగా చేసుకుంటే ఇలా కలిపి పోసుకోవాలి. కొంచెం సేపు ఉప్పు వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం ఉప్పు కలపాలి. కలపకుంటే కొంచెం ధనియాల పొడి కలుపుతుండాలి. కలిపితే ఇలా మంచిగా చిక్కగా అవుతుంది, తొందరగా అవుతుంది. మంట కొంచెం పెద్దగా పెట్టాలి. ఇప్పుడు ఈ బేషన్ రెడీ. మనము కలపకుంటే అడుగు మాడుతుంది కాబట్టి చిన్నగా మంట పెట్టి లా మళ్ళీ కొంచెం పెద్దగా పెట్టిన తర్వాత మళ్ళీ చిన్నగా పెట్టాలి మంట, లేకపోతే అడుగు మారుతుంది. బేషన్ రెడీ. ఇంకా ఇలా అంత నీరు పోసినా కూడా ఇలా అయింది. కొంచెం జోరుగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇట్లా అయింది. స్టవ్ బంద్ చేసి ఒక బౌల్లో తీసుకోవాలి. బేషన్ రెడీ. ఈ ఈ బేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి చాలా ఇష్టము ఈ బేషను. ఇలా చేసి ఒక రోజు చేసి పెట్టండి పిల్లలకి. తింటారా తినరా అనేది మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది. ఈ దోశ ఇలా చేసిన బాగా కాల్చుకోవాలి దోశను. ఈ ఈ మిల్లెట్ దోశనే నిన్నట్లాగానే ఈ మిల్లెట్ దోశ చేసిన. ఈ పిల్లలకి చాలా బేషన్లో బాగుంటుందని నేను మిల్లెట్ దోశ చేసిన. బాగా కాల్చుకోవాలి. తర్వాత ఇది ఈ బేషన్ పెట్టుకొని తినాలి, చాలా బాగుంటుంది. అందరు ఇలా చేసుకోవాలని చెప్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.